Hi everyone, welcome to my channel. ఇది ఫ్రాక్ వచ్చేసరికి మొన్న రీసెంట్గా అయితే కుట్టాను మా హనీ కోసం. ఇది అమ్మ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అయితే blouse pieces one one meter అయితే పెట్టిందనమాట. ఈ పైన వేసిన వైలెట్ గ్రీన్ ఫ్లవర్స్ పీస్ వచ్చేసి అదే. సో కింద ఏంటంటే పాలిస్టర్ అయితే వైలెట్ కలర్ ఉంటేను ఆ బాడీకి అయితే పైన లైనింగ్ వేసేసి కింద గుజ్జు టైప్ అయితే వేసాను. సో ఫైనల్గా జిప్ కూడా పెట్టాను దాని డ్రెస్కి. ఆ ఫ్రాక్ లానే ఇంకో ఫ్రాక్ అయితే మా హనీ పాప కోసం రెడీ చేద్దాం అనేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి లైనింగ్. అంటే నేను అప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు అయితే క్లాత్లు అయితే తీసుకొచ్చాను, ప్లెయిన్ క్లాత్లు. సో వాటిని యూజ్ చేసుకుంటూ ఒక మంచి ఫ్రాక్ అయితే కుడదాం అనుకున్నాను. అయితే ఏంటంటే నేను ఈ పైన వైట్ బ్లౌజ్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసుకున్నా, చాలా రోజులైంది. అంటే నాకు ఎందుకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు బ్లౌజు, అందుకనేసి ఎందుకు వేస్ట్ చేద్దాం అనేసి ఇక దాన్ని అయితే ఇలా పాప కోసం కట్ చేసేసి బాడీ మెజర్మెంట్ తీసుకుని పైన హ్యాండ్స్ కానీ టోటల్ ఫ్రాక్ అయితే కింద ప్రిల్స్ పెట్టేసి కుచ్చులు పెట్టేసి కుచ్చులతో పాటు పైన పాటు జాయిన్ చేసేసి సైడ్కి అయితే స్టిచెస్ అయితే వేసేసాను. ఫైనల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.